INQUILABTV prime time news కి స్వాగతం. 15 సంవత్సరాల తర్వాత కలిసిన స్నేహితులు. కిర్లంపూడి శ్రీ కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 2009-2010 బ్యాచ్ 10వ తరగతి పూర్వ విద్యార్థులు నేడు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముందుగా ఒకరినొకరు పలకరించుకుని ఆత్మీయంగా కలుసుకుని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. వారి వారి ప్రస్తుత వృత్తులను పరిచయం చేసుకుని చదువుకున్న పాఠశాలలో 15 సంవత్సరాల తర్వాత మళ్లీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం ఆటపాటలతో కుటుంబ సమేతంగా వారు రోజంతా సంతోషంగా తోటి మిత్రులతో గడిపారు. అనంతరం విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సత్కరించి కృతజ్ఞతాభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా గురువులు దాడి సూరిబాబు మాస్టర్ మాట్లాడుతూ పూర్వ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో మందిని ఉన్నత స్థాయిలో నిలబెట్టిన కిర్లంపూడి ఉన్నత పాఠశాల ప్రాంగణంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు ఎంతైనా అవసరం ఉందన్నారు. ఉపాధ్యాయులు సుబ్బారావు మాస్టర్, రామకృష్ణ మాస్టర్ మాట్లాడుతూ 15 సంవత్సరాల తర్వాత కూడా మమ్మల్ని గుర్తించి సత్కారం చేసి గౌరవించిన విద్యార్థులందరికీ తమ తమ ఆశీస్సులను అందించారు. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన విద్యాబుద్ధులు నేర్పిన గురువులందరికీ పూర్వ విద్యార్థుల తరపున మొల్లేటి సాంబశివ, విక్రమ్ పాదాభివందనాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అడప రామకృష్ణ, వేణుగోపాలరావు, సుబ్బారావు, రాజారావు, కోటేశ్వరరావు, సాయి భాష్యం, సుభాషిణి, శేషకుమారి, ఉమామహేశ్వరి, పద్మ, ప్రకాశ్రావు, పెద్దిరాజు తదితరులను ఘనంగా సన్మానించారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ
అద్భుతంగా చదువుతున్నారు. చాలా పేషెన్స్ ఎక్కువ, చాలా.
ధన్యవాదాలు. చాలా చెప్పాలనుకుంటాను కానీ క్లాస్ లో ఎంతైనా ఏమనుకోవద్దు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ మీరు ఇన్వైట్ చేయడానికి వచ్చినప్పుడే ఇలా కొనసాగించండి. అమ్మాయిలు అందరూ తల్లులైపోయారు వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ స్టార్ట్ చేయండి. అలానే పిల్లల్ని ఫర్దర్గా ఎడ్యుకేషన్ పరంగా కూడా ఉపయోగపడతాయి ఆ సర్టిఫికేట్స్ అనేవి. సో వాళ్ళని బాగా ఎంకరేజ్ ఫస్ట్ మూమెంట్ లోనే అర్థమైపోయింది. ఆ ఇన్విటేషన్ కార్డు కానీ మీరు.
మీకు మీ పిల్లల్ని కూడా బాగా చూసుకుంటూ బాగా చదివించుకుంటూ.
బోటని మాస్టారి బోడి గుండు పైన బోలెడు జోకులు.
The Bluetooth device is connected successfully.
We miss all the joy.
Hands right, hands right చేయండి.
We miss all the fun. We miss all the joy. We miss you.
అంటే మహావయోధురమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా.
Okay, very good, done. ఇప్పుడు నేను ఒక పద్యం చెప్తాను.
రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చుట్టూలేని గోపాలుడే.
కిర్లంపూడి ప్రభుత్వోన్నత పాఠశాలలో 2009-10 సంవత్సరంలో చదివినటువంటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక సందర్భంగా ఈరోజు మేము ఇక్కడికి ఇచ్చేసినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు, వాళ్ళతో పాటుగా పాలు పంచుకొని వాళ్ళ యొక్క తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నందుకు గాను మాకు ఈ రోజున కలిగే ఆనందాన్ని ఈరోజు మీ ఈ ముఖంగా మీకు తెలియజేసుకుంటూ సంతోషిస్తున్నాము ఈ రోజుని.
ప్రభుత్వోన్నత పాఠశాలలో 2009-10 సంవత్సరంలో చదువుకున్న విద్యార్థులందరూ ఇలా ఈ రోజున గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకుని ఆ కాలంలో పనిచేసిన స్టాఫ్ని అందరినీ తీసుకొచ్చి ఇలా సన్మానం చేసి ఈ మా అందరికీ ఈ పాత జ్ఞాపకాలన్నీ జ్ఞాపకం చేసినందుకు ఆ విద్యార్థులందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా ఇంకా భవిష్యత్తులో మంచి వృద్ధిలోకి రావాలని, వాళ్ళ పిల్లలు కూడా బాగా చదువుకుని అందరూ మంచి వృద్ధిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
పాఠశాల 2009-10 సంవత్సరంలో విద్యార్థుల ఆత్మీయ కలయిక సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు ఎంతో ఆనందపడుతున్నాం. వారి యొక్క ఉత్సాహం, మరి ఆనందం మరుపురాని మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ప్రభుత్వ ఉన్నత పాఠశాల కిర్లంపూడికి అనంతమైన చరిత్ర ఉంది. ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రివర్గంలో కానీ లేదా ఉన్నత పదవులు సాధించిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్లో వాళ్ళు ఉన్నారు. క్రీడా రంగంలో కూడా ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు అనంతమైన కీర్తి ఉన్నది. అయితే ఇక్కడ ప్రజలకు ఒక రకమైన కోరిక ఉన్నది. మరి జూనియర్ కాలేజీతో మనం సరిపెట్టుకోగలుగుతున్నాం. విద్యా వ్యవస్థలో అనేక మార్పులు వస్తున్నాయి, విద్యార్థులు పెరుగుతున్నారు, విద్యా అవసరాలు పెరిగాయి. కాబట్టి ఇక్కడ ప్రజలు కానీ మరి ఇక్కడ విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ మరి ఒక డిగ్రీ కళాశాల మరి సాంకేతిక విద్యతో కూడినటువంటి డిగ్రీ కళాశాలని అభిలషిస్తూ ఆశిస్తున్నారు. మరి ఆ కోరిక ఆ కలలు కలలుగానే కాకుండా కలలు కను సాకారం చేసుకోవాలన్నట్టుగా ఆ కలలు నెరవేరే కాలం స్వల్పకాలంలో రాగలదని నా ఆకాంక్షను తెలియజేస్తూ నమస్తే.
మా పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికకు ఇచ్చేసిన మా ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయురాలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవడం అంటే ఇది చిన్న విషయం కాదు, ఎంతోమందిని గ్యాదర్ చేయాలి. దీని వెనక చాలామంది మా విద్యార్థులు అందరూ కూడా కృషి చేసి అందరినీ గ్యాదర్ చేసి ఒకే వేదికపైకి తీసుకురావడానికి ఎన్నో కష్టాలు పడ్డారు. అది మొత్తం మీద సత్ఫలితాన్ని ఇచ్చింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులకి, మేడమ్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మా పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఇచ్చేసినటువంటి మా గురువులకి, అలాగే మా ఉపాధ్యాయులకి, మా తోటి ఫ్రెండ్స్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాదాపుగా 2009 2010 అంటే దాదాపుగా 14 సంవత్సరాల పైనే అయిపోయింది. దీనికి సంబంధించి మేము ఎంత కష్టపడి అందరినీ ఇన్వైట్ చేసినందుకు, మాకు మా కష్టానికి విలువనిచ్చి మా గురువులు మా కోసం ఇచ్చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, మమ్మల్ని ఇంకా గుర్తించినందుకు. అలాగే మా తోటి విద్యార్థులు మేము అందరం కలిసి కష్టపడి ఇంత సక్సెస్ఫుల్ అవడానికి దోహదపరిచిన అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలా పెళ్ళిళ్ళు అయిపోయి ఆల్రెడీ దూరంగా వెళ్ళిపోయిన అమ్మాయిలు కూడా రావడం దీనికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఈ ఇంత చరిత్ర ఉన్నటువంటి కిర్లంపూడికి అదే విధంగా ఇక్కడి నుంచి అభివృద్ధి చెందిన స్టూడెంట్స్కి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.